ఆర్థిక నేరాలు, అరాచకాలు చేసిన జగన్ జైలుమేటు విజయసాయిరెడ్డి రాజకీయాల నుంచి తప్పుకున్నా చట్టం నుంచి తప్పించుకోలేరని టీడీపీ నేతలు స్పష్టం చేశారు. వైసీపీపై నమ్మకం లేనివారే ఆ పార్టీ నుంచి వెళ్లిపోతారని చంద్రబాబు అభిప్రాయపడ్డారు.
వాళ్ళు పారిపోతున్నారు అనుకుంటే నమ్మకం అనేది ఉంటే ఉంటారు, లేకపోతే వాళ్ళు వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళకుండే మార్గాలన్నీ కూడా. I don't want comment much on that. That is their internal affair. That reflects ఆ పార్టీ యొక్క సిచ్యువేషన్, I can say. అంతవరకే. Beyond that I don't want comment anything on that.
N T Ramarao గారి కుమార్తె పురంధేశ్వరి గారు, ఆమె గురించి నువ్వు వాడిన భాష ఏంటి? క్రూర మృగం కూడా మాట్లాడదు, బిహేవ్ చేయదు ఆ విధంగా. నేను తిరిగి నీ కౌంటర్ ఇచ్చా, అటాక్ చేశా. కాకాని గోవర్ధన్ రెడ్డిని పక్కన పెట్టుకొని ఢిల్లీ నుంచి నా కుమారుడికి మాకు సూట్ కేస్ కంపెనీలు ఉన్నాయని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ రెండు సంవత్సరాలు నలిగిపోయాడు నా కుమారుడు. నువ్వు ఇప్పుడు పెద్ద నక్క చిత్తులు వేస్తున్నావు. నువ్వు నువ్వు ఏ పార్టీలో చేసుకో, ఎవరి కాళ్ళు మొక్కుకో, నువ్వు నీ బియ్యంకుడు నీ అల్లుడు చేసిన పాపాలు నువ్వు ఎన్ని జన్మలెత్తినా ఆ భగవంతుడు క్షమించడు, నిన్ను అనుభవిస్తావు.
సాగర్ నగర్ నుంచి మొదలు పెట్టుకుంటే భీమిలి దాకా దాదాపు రెండు లక్షల గజాలకు పైగా విజయసాయిరెడ్డి గారి పేర్లు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, కంపెనీల పేరుతో కానీ రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్స్ సహా చూపించడం జరిగింది. ఆయన సింపుల్గా నేను పార్టీకి రాజీనామా చేశాను, వ్యవసాయం చేసుకుంటానంటే ఈ చేసిన ఇవన్నీ కూడా పోతా. జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆత్మ పరమాత్మ ప్రతి నేరంలోనూ భాగస్వామి వ్యక్తి. అటువంటి దూరంగా జరిగిపోతున్నా అంటే రేపు అయోధ్య రామిరెడ్డి గారిది, ఆ ఎల్లుండి ఇంకొకరిది, చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ఏకాకిగా మిగిలిపోవాల్సిన పరిస్థితి రాబోతా ఉంది.
ఆర్థిక నేరాల్లో ఆరితేరిన సాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డికి భయపడ్డాడంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఆ పార్టీలో మొత్తం జగన్మోహన్ రెడ్డిని బలహీనం చేసి శశికళ ముఠ, ఆ శశికళ కనుసన్నల్లోనే పార్టీ వ్యవహారాలు నడుస్తూ ఉన్నాయి. దానివల్ల సాయిరెడ్డి ఇటు ఆంధ్ర శశికళ హింస గన్ పాయింట్ లో మాకు వాటాలు ఇస్తారా ఇవ్వాలని చెప్పి బెదిరించి కేవీరావు దగ్గర ఆ వాటాలు రాయించుకున్నారు. ఈ సాయిరెడ్డి గారు, విక్రాంత్ రెడ్డి, సుబ్బారెడ్డి గారు అబ్బాయి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అది జరిగింది. ఈ కార్పొరేట్ రాబరీని కేంద్రం చాలా సీరియస్గా తీసుకుంది. మొత్తం సాయిరెడ్డి గారికి అర్థమైపోయింది. వైసీపీ ఖాళీకి ఢిల్లీలో ఒక పండిట్ కూడా ముహూర్తం పెట్టాడు.